నేను మాత్రమే ఇలా ఉంటాను, అందరూ అలాగే ఉంటారో తెలియట్లేదు. ఎందుకంటున్నానంటే స్నానానికి హీటర్ వేసుకొని కొంచెం కటింగ్ ఉంటే వేరేటి కటింగ్ చేస్తా ఉంటేనక ఆ నీళ్ళు ఏమో ఎక్కువగా కాగిపోయాయి. కాగిపోయిన తర్వాత ఇంకా స్నానం చేయంగా నీళ్ళు అనేది మిగిలిపోయినాయి. మిగిలిపోయిన నీళ్ళు ఉలగొద్దామా అంటే కరెంటు బిల్లు ఎక్కువ పెట్టేసి, అంటే హీటర్తో కాంచుకుంటున్నాం కదా, కరెంట్ బిల్లు ఎక్కువ. అందుకే దాంతో కుట్టే పని ఉన్నా కానీ ఆ పని పక్కన పెట్టేసి ఈ ప్రయోగం చేస్తూ ఉన్నాను. అంటే కనుక ఏం లేదండి, మిగిలిన వేడి నీళ్ళు తెచ్చుకొని కాళ్ళు అనేది క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. కొద్దిసేపు కాళ్ళు అనేది బాగా నానబెట్టేసుకొని కడుక్కున్నామంటే నీట్గా వస్తుంది. వేడి నీళ్ళలో కాళ్ళు పెట్టుకోవడం మంచిది కదండి. దానికి తోడు పొద్దున అయితే కనుక లెమన్ రైస్ చేశాను. లెమన్ రైస్ చేయంగా మిగిలిన సగం నిమ్మకాయ ఉన్నది, ఇంకా పిండిన సగంది తొక్క ఉంటున్నాక ఇది కూడా తీసుకున్నాను. దీంతో క్లీన్ చేసుకుంటే కొంచెం బాగా వస్తాయి అనేసి. నేనేం మిమ్మల్ని క్లీన్ చేసుకోమని అయితే కనుక చెప్పనండి, ఎందుకంటే అప్పుడప్పుడు నేను ఇలాగనే చేస్తూ ఉంటాను. మామూలుగా అయితే చల్లనీళ్ళతోనే చేస్తూ ఉంటాను. ఈసారి నీళ్లు మిగిలిపోయాయి కదా అన్నట్టుగా వేడి నీళ్ళు పెట్టుకొని చేస్తూ ఉంటాను. దీనిని కొద్దిసేపు నానబెట్టేసుకొని అలా ఇలా కడిగేసామంటే లెమన్తో కొంచెం బాగుంటుంది అనేసి నా ఉద్దేశం అంతే. మనమైతే ఎక్కడికి వెళ్ళం కాబట్టి మ్యాక్సిమం కాళ్ళు నీట్గానే ఉంటాయి. ఎంత ఎక్కడికి వెళ్ళకున్నా కానీ కొంచెం డస్ట్ అనేది ఉంటుంది కదా అన్నట్టుగా. డైలీ అయితే కనుక ఏం చేయనండి, నేను నెలకో 2 నెలలకో ఎప్పుడో ఖాళీ దొరికినప్పుడు ఇలా వేస్ట్ అయిపోతాయి అనుకున్నప్పుడు మాత్రమే చేస్తూ ఉంటాను. ఈసారి కూడా అంతేనండి. అర్థమైంది కదా నేను అందరు నా లెక్కనే ఉంటారా అనేసి ఎందుకన్నాను అనేసి. ఇదే అండి, నేను అంటే ఏదన్నా కానీ డబ్బులు పెట్టినవి కొంచెం వేస్ట్ చేద్దాము అంటే కనుక నేను అస్సలు చేయలేను వేస్ట్ అయితే కనుక. ఇది పరిస్థితి. దానికోసం అనేసి కాళ్ళు నీట్గా క్లీన్ అయితే చేసుకుంటూ ఉన్నాను. అది కూడా ఇంట్లో ఇంకెవరు లేరు, మా ఆయన డ్యూటీకి వెళ్ళిపోయాడు, మా పాప స్కూల్కి వెళ్ళిపోయింది. వీళ్ళు లేనప్పుడే చేసుకుంటున్నాను. ఉన్నారంటే కనుక కన్ఫామ్గా నా కాళ్ళు పక్కకు వీకేసి వాళ్ళు వచ్చి ఇద్దరు దీంట్లో కాళ్ళు పెట్టి కూర్చుంటారు. నువ్వు ఖాళీగానే ఉన్నావు కదా కింద కూర్చొని మా కాళ్ళను క్లీన్ చేయమని చెప్తారు. దాంట్లో క్లీన్ చేయడంలో తప్పేం లేదు, ఎందుకంటే మా ఆయన కాళ్ళు మా పాప కాళ్ళే కాబట్టి క్లీన్ చేసేది. వాళ్ళు లేరు కాబట్టి ప్రశాంతంగా నా కాళ్ళు నేను క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. అప్పుడప్పుడు ఇలా చేస్తే మేలేనండి. మామూలుగా అయితే కనుక డబ్బులు బాగా ఉన్నవారు బ్యూటీ పార్లర్ అవి చేపించుకుంటూ ఉంటారు కదా, అవి ఎలా చేపించుకుంటారో నాకైతే తెలియదు. ఎందుకంటే మనం పార్లర్కి వెళ్తాం, చిన్న పార్లర్కి వెళ్తాము, వెళ్ళి అప్పుడప్పుడు సంవత్సరంలో ఒక 2 సార్లు 3 సార్లు ఐబ్రోస్ తీపించుకొని వచ్చుకుంటాం, అంటే ఐబ్రోస్ చేపించుకొని వచ్చుకుంటూ ఉంటాము అంతే. అంత మించి ఇంతవరకు నేను ఫేషియల్ అవి ఇవి క్రీమ్స్ అనేది, అంటే ఫేషియల్ చేస్తుంటారు కదా అవి ఇవి అనేది చేపించుకోను లేదు ఇంతవరకు అనేది. నేను చేపించుకున్నది అంటే కనుక ఐబ్రోసే. ఇవి కూడా నొప్పి తట్టుకోలేక సంవత్సరంలో ఒకసారి మాక్సిమం 2 సార్లు అండి, ఇంకెప్పుడో మూడోసారి చేయించుకునేది ఒక 2 సార్లు చేయించుకుంటాను. ఒకటి మా మ్యారేజ్ డే రోజు, ఇంకా రెండోది నా బర్త్డే రోజు. ఆ 2 సార్లు మాత్రమే చేయించుకుంటాను, ఇంకా ఎప్పుడు చేయించుకోను. ఎంత పండగలు రాని ఏమి రాని, అంటే మనం బయటికి మేబీ నేను పెళ్ళిళ్ళకు పేరెంటాలకు వెళ్ళేది ఉండింటే చేయించుకునేదాన్నేమో. మనకు ఆ అదృష్టం లేదు, పోము కాబట్టి. అంటే అదృష్టం లేదంటే మనల్ని పిలిచే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి, ముఖ్యంగా మనల్ని ఎవరు పిలిచరు, మనము ఎక్కడ పోము కాబట్టి మనం పెద్దగా పట్టించుకోము. అందుకే పెద్దగా చీరలు కొనను, పెద్దగా డ్రెస్సులు కొనను. నీకేమక్క డ్రెస్సులు అంటే కుట్టుకున్నట్టు మాత్రం. ఈ కుట్టుకోవడం కూడా నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాతనే యూట్యూబ్ ఛానల్ కోసం కుడుతున్నా, అవి ఇంకా నేను ధరించుతున్నాను, అంటే నేను అవే వేసుకుంటూ ఉన్నాను, అంతేనండి. ఏమో ఫ్రెండ్స్, నేనైతే నాకు అప్పుడప్పుడు ఇలా టింగర్ పనులు చేస్తూ ఉంటాను. ఇది మంచిదో చెడ్డదో నాకైతే తెలియదు, కానీ మంచిది అనేసి నేను ఫీల్ అవుతూ ఉంటాను, అంతే, అంతమించి ఏమీ కాదు. మీరే చెప్పాలా ఇలా చేసుకుంటే మంచిదే లే అక్క, లేదా కాదక్క, లేకుంటే ఇలా చేసుకోండి అక్క అనేసి అయితే చెప్పాలి. ఈ నీళ్ళలో అయితే నేను ఏం వేయలేదండి. ఈ లెమన్ ఉన్నది అయితే కనుక తీసుకో, కొంచెం ఇది నానితే ఆ లెమన్ తొక్కతో ఇలా కాలు మొత్తం అనేది ఇలా క్లీన్ చేసుకోవచ్చు అనేసి కాలు మొత్తం ఇలా పెట్టేసి టింగ్ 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 అని రుద్దేయచ్చు అనుకోని అయితే కనుక నేను తొక్క తీసుకున్నాను, అలాగే ఈ లెమన్ది తీసేసుకున్నాను. ఏమోలేండి, అందుకే క్లీన్ చేసేది అయితే కనుక, క్లీన్ చేసుకునేది అయితే కనుక మీకు చూపించట్లేదు, ఎందుకంటే మళ్ళీ అంటారు కదా ఏందక్క అదే అక్క ఇట్లా కాదక్క అనేసి. మనకు తెలియని పని చెయ్యండి ఇలా అనేసి చెప్పకూడదు ఎప్పటికైనా, అది నా ఉద్దేశము అంతే. ఓకేనండి, బాయ్.